And spiritual tourism along the Godavari. The second, the Thirticota project, focuses on enhancing infrastructure at the historic Thirticota More at the breathtaking Panna River Cross, often called the Grand Canyon of India, under Pradesh Darsha 2.0. Two vibrant are being free. ఆయన ఆధ్వర్యంలో ఈ నాలుగేళ్ల కాలంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మోడి సహకారంతో రెండు వేల ముప్పై ఐదు నాటికి ముప్పై ఐదు లక్షల పర్యాటకులు అఖండ గోదావరి ప్రాజెక్టు ఆకర్షించేలా அற்புதாக தீர்ச்சித்தி ஆனோசி கல்லூரி భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు సోడి సహకారం ముందు తీసుకెళ్లేకపోతే మనకు దీన్ని వెటిలైజ్ చేయడం కష్టం ఎందుకంటే ఇన్ని పనుల మధ్యలో వారి పని చెప్పడానికి చాలా దుఃఖాల్సి వస్తుంది ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం అలాగే ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్ళడానికి వచ్చిన